నమస్తే అండి, బీరకాయలు కోసుకుంటాకు వచ్చా. ఈ యాపిల్ చెట్టు ఫ్లవర్స్ చూద్దాం రండి. ఎంత అందంగా పూసినాయో అసలు, ఎన్ని మొగ్గలో. ఇటు రండి, ఇట్లా వస్తే బాగా కనపడుతుంది. అటించి అసలు మొత్తం చెట్టు అంతా మొగ్గ, ఆకులు రాలిపోయి వర్షాలకి చిగుర్లు వచ్చి చక్కగా పువ్వులు మొగ్గలు ఎన్నండి. ఇప్పుడు ఈ టైంలో మనం లక్ష్మీ పోషక్ మైక్రో న్యూట్రియంట్స్ ఏ కంపెనీ అయినా వాడండి. మైక్రో న్యూట్రియంట్స్ అంటే ఇస్తారు. ఎంత అందంగా ఉన్నాయో చూసారా? ఈ మండన బాగా పూసినాయి, పక్క మండన అదిగోండి, ఇది బాగుంది. ఎన్ని వచ్చినాయి ఇది చూడండి, ఇక్కడ ఎన్ని వచ్చినాయి, ఎంత బాగున్నాయి ఈ యాపిల్, చాలా బాగున్నాయి. ఇదిగోండి మొగ్గలు, ఎన్ని మొగ్గలు యాపిల్. అసలు జాంకాయలు ఏంటి ఒకటేంటి, నిదానంగా వెళ్దాం. పైన జామ చెట్టు పైన గులాబీ పూలు చూపిస్తారు అంకుల్. అటు వెళ్ళి ఏం అందంగా పూసినాయండి. వెళ్ళి గులాబీ మొక్కలు కొనాలి, నర్సరీకి వెళ్ళి కొనుక్కురావాలి. ఇదిగోండి ఎంత బాగున్నాయండి, ఎంత అందంగా ఉన్నాయి జామ చెట్టులో. ఇదిగోండి అసలు ఏమందం అండి, ఏమందం అండి, ఏమందం అండి. ఇంత హైట్ వెళ్తున్నాయి చక్కగా. ఇదిగోండి, ఇదిగోండి ఎంత బాగున్నాయండి, భలే ఉన్నాయి. ఈ బంతిపూలు చూడండి, అంజూరు చెట్టులో పెట్టా, ఎంత బాగుందండి. ఎంత ఈ చూస్తేనే అందం, ఆనందం అంటారు, సంతోషం. ఇదిగోండి ఎడినములు. అసలు రైతులు ఎంత నష్టపోయారండి. ఎక్కడికి వెళ్ళినా కూరగాయలు లేవు, కుళ్ళిపోయినాయి అంట చెట్లు. అసలు ఒకటేంటి, నిజంగా రైతే రాజా వాళ్ళని కోరుకుంటాం. ఆ మాట ఎప్పుడు నెరవేరుతుందో మనందరం చూడాల్సింది. ఈ అకాల వర్షాలు వచ్చి ఇట్లా మన మిద్దె తోటలోనే ఈ కుండీల్లో మొక్కలే ఇన్ని పోతున్నాయి. ఇక్కడి నుంచే జాంకాయలు చూడండి, అసలు ఏం కనపడుతున్నాయి, ఏం కనపడుతున్నాయి జాంకాయలు. మనం కొంచెం కుండీలే కాబట్టి పసిపిల్లల్లాగా చూస్తున్నాను కాబట్టి మనకి ఆకుకూరలు, బీరకాయలు, కొంచెం కూరగాయలు వస్తున్నాయి. నాకు స్ట్రాబెర్రీ గోవా కూడా కాసింది. మీ అంకులకి రేగి చెట్టు అంటే మహా ఇష్టం, అందుకే మీ అందరికీ పద్దాక రేగికాయలు చూపిస్తారు. అటు చూడండి నేరేడుకాయలు ఎట్ట అయిపోయినాయో, నవ్వు వచ్చింది వాటిని ఇక్కడి నుంచి చూడంగానే. పండిని ఏమో చూద్దాం ఆగండి. మళ్ళా మచ్చ ఉన్నా కూడా భలే తీగ ఉంటున్నాయి. పండినియండి, ఇగోండి ఇవన్నీ పండినాయి.
తెల్ల నేరేడు ఇగోండి, మచ్చ ఉన్నాయి కానీ ఏమీ వీటిలో పురుగు కానీ ఏమీ లేదు, మచ్చే. ఎంత తీగ ఉన్నాయో, భలే తీగ ఉన్నాయి,
ఇక్కడ కూడా
బాగున్నాయి. ఎండిపోయినాయి ఇవి అయితే, ఇట్లా పగిలిపోతున్నాయి, భలే ఉన్నాయి. అసలు నేరేడుకాయలు ఏం తీగ ఉన్నాయండి, భలే తీగ ఉన్నాయి. బీర చెట్టు పువ్వులు చూడండి, వంకాయలు కూడా ఉన్నాయి. దోసకాయలు వాళ్ళ వాకింగ్కి వెళ్ళి వస్తా అంటే దోసకాయలు కనపడ్డాయి నాకు, చాలా బాగున్నాయని వెళ్ళి మళ్ళీ వెళ్ళి దోసకాయలు కొనుక్కొచ్చా, వంకాయ దోసకాయ పచ్చడి చేద్దామని. ఇగోండి కోసుకుందాం బీరకాయలు. నేతి బీరకాయ ఉంది, నేతి బీరకాయను ఈ బీరకాయలు వేసి పచ్చడి చేస్తా, అట్టేస్తున్నా. మన దగ్గరే మనం జాగ్రత్తగా చూస్తున్నాం కాబట్టి మనం కొంచెం కాయల్ని కాంచుకోగలుగుతున్నాం. ఈ మాత్రం బీరకాయలు అసలు ఎంత రేటు ఉన్నాయండి బాబు, ఏమి కొనకపోయినా నాకు బాగానే డబ్బులు అయినాయి ఇవాళ. 2 కొబ్బరికాయలు, కిలోన్నర దోసకాయలు, 1 కిలో టమాటా 280 రూపాయలు ఇచ్చొచ్చా. చాలా రోజుల తర్వాత ఇలా దోసకాయలు చూడంగానే టెమిట్ అయిపోయా. అమ్మడి బీరకాయ ఇది, ఇది కొంచెం లేతగా ఉంది, ఇంకోసారికి వస్తుంది, చూద్దాం ఇంకా బీరకాయలు ఎక్కడ ఉన్నాయో. అబ్బా చిక్కుడుకాయలు ఎంత బాగా కాసినాయి చిక్కుడుకాయలు చూడండి, నాకు ఇష్టం ఈ చిక్కుడుకాయలు, ఎంత బాగా కాసినాయి ఈ చిక్కుడుకాయలు. ఇగోండి 4,
ఇంకా ఉన్నాయి పైన కూడా, పైన కూడా ఉన్నాయి.
ఇగోండి బీరకాయలు, చిక్కుడుకాయలు. బీరకాయ కూరకాయ వచ్చేటట్టు వచ్చేసినాయి. చాలా రేటు ఉన్నాయి కూరగాయలు మట్టికి బాబోయ్, అసలు అంతా నష్టపోయారు కదా రైతులు. ఇవి ఇది ఒకటి కోస్తా, ఈ చెర్రీ టమాటా కోస్తా ఒకటి, ఒక గుర్తు. ఎంత బాగున్నాయి చూడండి.
పై కూడా కొంచెం, అవి కూడా మంచిగా ఉంటాయి.
అది అవి ఇంకొంచెం పచ్చిగా ఉన్నాయి, అవి కోసేయచ్చు, అది కూడా పండితి కోసేస్తా, ఇంట్లో పెడితే అయ్యే పండిపోతాయి.
ఇదిగోండి ఈ సంవత్సరానికి ఫస్ట్ టమాటా పంట. ఇటు చూడండి గులాబీ పూలు, అటు వెళ్ళండి అసలు ఎంత బాగా వస్తున్నాయో కింద. ఇదిగోండి ఎంత అందంగా ఉన్నాయి చూడండి, ఇవి భలే ఉన్నాయి గులాబీ పూలు. డ్రాగన్ ఫ్లవర్ వచ్చి ఇచ్చుకుంది డ్రాగన్. ఇదిగోండి ఇక్కడ ములగ చెట్టుకి కూడా ఒకటి, ఇక్కడ కూడా. ఇదిగోండి కొన్ని వంకాయలు ఉన్నాయి, వంకాయ దోసకాయ పచ్చడి చేస్తాను, కోస్తున్నా. వాళ్ళ వంకాయ దోసకాయ పచ్చడి చేద్దాం. ఏమి లేవు అనుకున్నా కూడా మన కూరలకైతే వస్తున్నాయి. ఇవి ఇంకో రోజు కోసుకోవచ్చు. ఇటు రండి. లేవు అనుకున్న వంకాయలు మట్టికి మనకు అరకిలో వస్తాయి. ఏం తీసుకురాలి, ఒక బీరకాయలు అనుకుని తీసుకొచ్చాను నేను. ఇగో ఇక్కడ పోస్తున్నా, చూద్దాం ఎన్ని ఉన్నాయో ఇంకా. ఇవే ఈ వంకాయలు కూడా కోసుకోవచ్చు, కూడా కోసేసుకుందామండి. ఇగోండి పచ్చడికి సరిపోతాయి అవి, ఇంకో రోజు కోసుకుంటా, సరిపోతాయి పచ్చడికి. ఇగోండి ఇగోండి ఇన్ని బీరకాయలు, ఇన్ని వంకాయలు, టమాటా. చూద్దాం ఇంకేమన్నా ఉన్నాయేమో. ఇదిగోండి ఫ్యాషన్ ఫ్రూట్ రాలిపోయింది కూడా, పండిపోయి. నేను ఆకుపచ్చగా కోసావు పద్మాంటి అన్నారు, కరెక్ట్గా ఇవి పెడితే పండిపోయినాయి అండి. ఇగో చిన్న చిన్నవి ఇక్కడ ఉన్నాయి చూడండి, కోసుకొస్తున్నా. మాకైతే బాగా నచ్చింది ఫ్యాషన్ ఫ్రూట్ జ్యూస్, సోడా వేసి చేసుకుంటున్నా. ఇగో ఇన్ని వచ్చినాయి. ఎవరో అడిగారు ద్రాక్ష చెట్టు లేదా మిద్దె తోటలు అని. ఇదిగోండి ద్రాక్ష. ఫ్యాషన్ ఫ్రూట్లు 3, 6, 7 వచ్చినాయి మళ్ళీ. మొత్తం 14 కాసినాయి, అంతకుముందు 2, 16 కోసా.
ఫ్యాషన్ ఫ్రూట్ ఫ్లవర్స్ మరలా ఇక్కడ వస్తున్నాయండి, బాగా పెరుగుతుంది.
ఇవన్నీ ఇది పండిందండి స్టార్ ఫ్రూటు. చాలా వస్తున్నాయి స్టార్ ఫ్రూట్లు, బాగానే ఉన్నాయి. ఇగోండి ఇన్ని వచ్చినాయి. ప్యాషన్ ఫ్రూటు, స్టార్ ఫ్రూటు, ఇదేంటి వెరైటీగా వచ్చింది ఈ కాయ, కోసేద్దాం. ఇగోండి ఇటు చూడండి ఎట్ట కాసినాయి, బాగా కాసినాయి. ఈ రెండు ఇంకోసారి కోస్తా. అసలు స్టార్ ఫ్రూట్ జామ్ ఉంది ఛానల్లో చూడండి, స్టార్ ఫ్రూట్ పులిహోర ఉంది. ఎన్ని ఉన్నాయో ఇవన్నీ ఇంకోసారి కోసుకుంటా. అబ్బండి గుల ఇది మొలక చెట్లో పెట్టారు అంకులు సందులో కనపడకుండా, అందుకని తెచ్చాను. ఇలా కుండీ లోపల కుండీలు పెట్టుకుంటాం మేము. ఇది కట్ చేద్దాం ఎండు పుల్లలు. ఇదిగోండి ఇక్కడ పెట్టా, నేరేడు చెట్లో పెట్టా తెచ్చి. ఇక్కడ నుంచి యాపిల్ ఇంకో చెట్టు కూడా పూసిందండి, ఇక్కడ నుంచి కనపడింది. అదిగోండి చూసారుగా, బీరకాయలు, వంకాయలు, ఫ్యాషన్ ఫ్రూటు, స్టార్ ఫ్రూటు, టమాటాలు కోసుకున్నాం. ఓకేనా అండి? కొంచెం బచ్చల కూర కూడా కోసే, అక్కడ పెట్టే బచ్చల కూర పట్టుకెళ్తాను, ఏం తెచ్చుకోలేదు. అంకుల్ నిదానంగా అన్నీ కట్టుకుని వస్తారు. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి, తప్పకుండా అందరికీ రిప్లై ఇస్తాను. ఓకేనా అండి? ఉంటానండి, బై అండి. కూరగాయలు బాగానే వస్తున్నాయండి, కూరగాయలు పళ్ళు మంచిగానే ఉంది. ఈ వర్షాకాలంలో మనకి అసలు మొత్తం రైతులకి కూడా అసలు ఎంత నష్టం వచ్చిందో, ఎంత హ్యాపీగా ఉంది. ఈ బంతిపూలు చూడండి, ఎండలో భలే కలరు, భలే మంచి కలరు. బచ్చల కూర కూడా తీసుకుని కిందకి వెళ్ళిపోతాను. అంకుల్ అన్ని కర్రలు కట్టుకొస్తారంట.